నమస్తే సార్. ఇక్కడ మామిడి పది ఎకరాలు, నిమ్మ పది ఎకరాలు, జామ పది ఎకరాలు, బత్తాయి పది ఎకరాలు, డ్రాగన్ ఫ్రూటు, నేరేడు, టెంకాయి కలిపి పది ఎకరాలు వేస్తున్నారు సార్. యాభై ఎకరాలు వేస్తున్నారు చూడండి. ఇది బత్తాయి కాయ సార్. బత్తాయి కాయలో మూడు రకాల కాయలు వేస్తున్నారు సార్. బత్తాయికాయ, నిమ్మకాయ ఉన్నాయి సార్, పెద్ద కాయలు అవి నిండా కాపు సార్. చూడండి, ప్రతి చెట్టుకి నిండా ఉండే సార్ కాయ. చూడండి ఎంత ఉన్నాయో, ఎంత సైజు ఉన్నాయో చూడండి సార్. చూడండి, ఒక చెట్టుకున్నట్టు ఇంకో చెట్టుకు లేవు సార్, అంత నిండా ఉండే సార్. చూడండి, టెంకాయలు కూడా సార్, టెంకాయ చెట్లు కూడా పెద్ద చెట్లే సార్. టెంకాయలు నిండా ఉండే సార్ చెట్లకి. ఇది దోవ పొడుగోత చెట్లు ఉన్నాయి సార్. చూడండి, లైన్ అంతా చెట్లు ఉన్నాయి సార్. ఇది కాయ చూడండి సార్, ఈ చెట్టుకి చిన్న చెట్టు సార్, ఎంత చిన్న చెట్టు, నిండా ఉన్నాయి సార్ కాయ. చూడండి, ఒక చెట్టుకున్నట్టు ఒక చెట్టుకు లేవు సార్. చూడండి సార్, చూడండి ఎంత సైజులో ఉన్నాయి కాయలు. ఒక చెట్టుకున్నట్టు ఒక చెట్టుకు లేవు సార్, నిండా ఉన్నాయి. చూడండి సార్. నమస్తే సార్. ఇక్కడ మామిడి పది ఎకరాలు, నిమ్మ పది ఎకరాలు, జామ పది ఎకరాలు, బత్తాయి పది ఎకరాలు, డ్రాగన్ ఫ్రూటు, నేరేడు, టెంకాయి కలిపి పది ఎకరాలు వేస్తున్నారు సార్. యాభై ఎకరాలు వేస్తున్నారు చూడండి. ఇది బత్తాయి కాయ సార్. బత్తాయి కాయలో మూడు రకాల కాయలు వేస్తున్నారు సార్. బత్తాయికాయ, నిమ్మకాయ ఉన్నాయి సార్, పెద్ద కాయలు అవి నిండా కాపు సార్. చూడండి, ప్రతి చెట్టుకి నిండా ఉండే సార్ కాయ. చూడండి ఎంత ఉన్నాయో, ఎంత సైజు ఉన్నాయో చూడండి సార్. చూడండి, ఒక చెట్టుకున్నట్టు ఇంకో చెట్టుకు లేవు సార్, అంత నిండా ఉండే సార్. చూడండి, టెంకాయలు కూడా సార్, టెంకాయ చెట్లు కూడా పెద్ద చెట్లే సార్. టెంకాయలు నిండా ఉండే సార్ చెట్లకి. ఇది దోవ పొడుగోత చెట్లు ఉన్నాయి సార్. చూడండి, లైన్ అంతా చెట్లు ఉన్నాయి సార్. ఇది కాయ చూడండి సార్, ఈ చెట్టుకి చిన్న చెట్టు సార్, ఎంత చిన్న చెట్టు, నిండా ఉన్నాయి సార్ కాయ. చూడండి, ఒక చెట్టుకున్నట్టు ఒక చెట్టుకు లేవు సార్. చూడండి సార్, చూడండి ఎంత సైజులో ఉన్నాయి కాయలు. ఒక చెట్టుకున్నట్టు ఒక చెట్టుకు లేవు సార్, నిండా ఉన్నాయి. చూడండి సార్. మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి సార్. ఈ వీటి పూర్తి విషయం కూడా చెప్తాము. ఈ ఐదు రకాల పంటలు సార్: మామిడి, జామ, బత్తాయి, డ్రాగన్ ఫ్రూటు, జాంకాయ వేస్తున్నాడు సార్, నేరేడు కూడా వేస్తున్నాడండి. ఇటు పూర్తి విషయం కావాలంటే మా నెంబర్ కాల్ చేస్తే మేము చెప్తాం సార్. ఎకరా రేటు తగ్గే అవకాశాలు ఉన్నాయి, చాలా రేట్లో రీజనబుల్ ప్రైస్.